అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం నలభై ఏడవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. మాలవిక గారు ఆర్వీతో మాట్లాడడం లేదు. ఆవిడ పక్కకు వెళ్ళి సారీ అత్తయ్య అంటే ఆమె చూడను కూడా చూడదు. ప్లీజ్ మాట్లాడు అంటే పోవే అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఆవిడ. ఆవిడ ఇంత కోపంగా ఉంటుందని ఆర్వీ అనుకోలేదు. తల్లి కొడుకు సేమ్ టు సేమ్ అని చెప్తుంది. అది విని నవ్వుకుంటారు మహేంద్ర గారు. నిజమే, ఆమె చేసింది పెద్ద పనే, కానీ అందరి కోసం ఆలోచిస్తుందని మహేంద్ర గారు అనుకుంటారు. ఆ రోజు లాస్య వాళ్ళకి ఫస్ట్ నైట్ చేస్తుంటే అర్జున్ ఆర్వీ కలిసి బెడ్ని డెకరేట్ చేస్తూ ఉంటారు. అర్జున్ చూడకపోతే ఆమె అర్జున్ పక్కకు వెళ్ళి, ఏంటి అంత డల్గా ఉన్నావు, మనము ఫస్ట్ నైట్ రూమ్లో ఉన్నామని కూడా లేదా నీకు అంటే, నువ్వు రూమ్లోకి వస్తానని చెప్పు, ఇంతకన్నా బాగా డెకరేట్ చేసి ఇంకా బాగా నవ్వుతూ ఉంటాను అని అంటాడు. రొమాంటిక్ సెన్స్ లేదు నీకు అంటుంది. ఎక్కువ మాట్లాడుతున్నావు అయిపోతావు అంటే, అబ్బా నీకంత సీన్ లేదు పోరా అని అర్జున్ని వెక్కిరిస్తుంది. ఆమె అదే బెడ్ మీదకి తోసి ఏంటే ఎక్కువ చేస్తున్నావు అని ఆమె లేచేలోపే ఆమె మీద పడతాడు అర్జున్. ఏంటిదిరా డెకరేషన్ అంతా పోతుందంటే, ఏం కాదు ఒక అరగంట కోఆపరేట్ చేయి, అయ్యాక మళ్ళీ ఫ్రెష్గా రెడీ చేద్దామని అతను చేయిని ఆమె ఒంటిని కదిలిస్తూ ఉంటే అర్జున్ సారీ, రియల్లీ సారీ, తప్పు నాదే, ఇంకోసారి అనను, ప్లీజ్ వదులు అని అంటే, అస్సలు వదలను, వదిలితే నన్ను త్యాగం చేసేసి నువ్వు హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నావు అని అనగానే ఆమె సీరియస్గా లేచి వెళ్ళిపోతుంది. ఆమె వెనకే వెళ్తూ ఉన్న అర్జున్ని చూసి శరత్ ఏంట్రా డెకరేట్ చేయకుండా అలా వదిలేసిపోతున్నావు అంటాడు. నీకు ఎలా కావాలో అలాగే నువ్వే చేసుకో అంటూ పూలు అతని చేతుల్లో పెట్టి వెనక్కి చూసి, అయినా అయిపోయిన పెళ్ళికి ఎందుకు మళ్ళీ బాజాలు అంటూ వెక్కిరించి వెళ్తాడు అర్జున్. అమ్మో వీడికి తెలిసిపోయిందా అని సైలెంట్గా అతనే వెళ్ళి డెకరేట్ చేసుకుంటాడు. ఆమె డోర్ వేసేలోపు అర్జున్ లోపలికి వెళ్ళిపోతాడు. ఆమె బాల్కనీలోకి వెళ్ళి నిలబడితే ఆమె వెనకే వెళ్ళి ఆర్వీ నిల్చున్న పోజ్కి అలాగే చూస్తూ ఆమె వీపు కంటుకున్న గులాబీ రేకుల్ని చూడగానే అతనికి వచ్చిన తుంటరి ఆలోచనకి నవ్వుకొని వెనక్కి వెళ్ళి ఆమె వీపు మీద ఉన్న రోజా పువ్వు పెటల్స్ని నోటితో తీయడం మొదలు పెడతాడు అర్జున్ అని ముందుకు జరిగితే అతను ముందుకు వెళ్ళి మళ్ళీ అదే చేస్తే ఆర్వీ కష్టంగా వెనక్కి వెళ్తుంది. అలా వెళ్ళి రైలింగ్ దగ్గర ఆగిన ఆర్వీ వెళ్ళిపోబోతుంటే అతని రెండు చేతుల్లో ఆమెని చుట్టుముట్టి ఎట్టూ కదలకుండా చేస్తాయి. అర్జున్ వదులు, విసిగించకు నన్ను అని కోపంగా చెప్తుంది ఆర్వీ. అవేమీ పట్టనట్లుగా అతను అలాగే ఉన్నాడు. ఎక్కడా అని అతని మాయలో ఆమె పడిపోతుందో అని భయంతో అర్జున్ని నెట్టేస్తున్నా వదలకుండా ఆమె వీపు మీద ఉన్న గులాబీ రేకుల్ని పెదవులతో తీస్తూ ఉంటాడు. అతని మీసాలు మెల్లగా గుచ్చుకుంటుంటే ఆమెలో ఏదో తెలియని అలజడి మొదలవుతుంది. భరించలేక ఆర్వీ అతని వైపు తిరుగుతుంది. తప్పించుకోవాలని చూస్తున్న ఆర్వీని గమనించిన అర్జున్ ఇంకా ఆమె దగ్గరికి వచ్చి ఆమెని హత్తుకొని ఆమె మెడ మీద ముద్దులిస్తూ ఉంటే, ఆర్వీ నిన్నొక్క మాట అంటేనే నీ కోపంగా ఉందే, నువ్వు పదే పదే అదే పని చేస్తున్నావు, నాకెలా ఉంటుందో చెప్పు అని అతను ఏదో చెప్తూ ఉంటే ఆమె ఎప్పుడు అతని కంట్రోల్లోకి వెళ్ళిందో అదేం వినదు. ఆమె బయట ఎప్పుడు నీళ్ళ జారిందో ఇద్దరికీ తెలియదు. ఇప్పుడు అతన్ని వద్దు అంటే మళ్ళీ ఇలాంటి అవకాశం దొరుకుతుందో లేదో అనే భయం ఆమెని మూగబోయేలా చేస్తుంది. ఆమెను ఎత్తుకుని బెడ్ మీద వేసి ఇంకా మూసుకొని ఉన్న ఆమె కళ్ళ మీద ముద్దులిస్తూ మెల్లగా కిందకి వెళ్తున్న అర్జున్ ఆమె మౌనం వెనుక ఉన్న బాధని తెలుసుకోగలుగుతాడు.
మూసి ఉన్న కనురెప్పలను తెరుచుకోను అంటుంటే ముగిసిన పోరాటంలో ఆమె ఇచ్చిన గెలుపుకి నవ్వుకొని ఆమె మీద పూర్తిగా వాలిపోయి ఒక చేత్తో ఆమె బుగ్గ పట్టుకుని, నాకు తెలుసు ఎక్కడ ఇదే లాస్ట్ కలయిక అవుతుందో అని నీ మనసు పడే వేదన ఇది అని అనగానే ఆమె కళ్ళు తెరుస్తుంది. వరదలా ఉన్న కన్నీళ్లతో, ఒకవేళ నీతో ఇదే వచ్చే ఆఖరి కలయిక అయితే నా లైఫ్లో ఇదే ఆఖరి కలయిక అని అంటున్న అతని నోటి మీద చెయ్యి అడ్డు పెడుతుంది. చెయ్యి తీసి అదే చేత్తో అతని ముఖం పట్టుకుని నుదుటి మీద ముద్దు పెట్టి దగ్గరగా లాక్కొని ఇద్దరికీ గాలి కూడా చొరబడనంత దగ్గరగా ఉన్నప్పుడు ఆమె కన్నీరు మెల్లిగా ఆగుతుంటే అతని మనసు స్థిమితపడుతుంది. ఆమె ప్రేమ ఎక్కడ దూరం అవుతుందో అనే భయం ఆమెలో ఎంతగా ఉందో ఆ క్షణం అతనికి అర్థమవుతుంది. ఆమెను దూరం జరిపి ఎందుకే ఇంత పిచ్చి ప్రేమ ఉండి కూడా ఇలా చేస్తున్నావు అని అంటే, ఈ పిచ్చి ప్రేమ మీద నమ్మకం బావా అంటుంది. అతని పెదవులు విచ్చుకుంటాయి ఆమె పిలుపుకి. బావా భలే ఉందే ఈ పిలుపు అని ఆమె పెదవులకి ముద్దు పెట్టి యుద్ధం మళ్ళీ కొనసాగిస్తాడు. ఈసారి ఇరు మనసులు అంగీకారంతో ఇష్టంతో మధురంగా మారుతుంది. ఒకరి కౌగిలిలో ఒకరు ఉండగా ఆర్వి నిజంగానే వితిక ఆదర్శ్ని లవ్ చేస్తుందని అడిగితే నాకు నమ్మకం ఉందిరా అని అంటుంది. ఎందుకంత నమ్మకం అంటాడు. అది నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే అస్సలు ఒక్కసారి కూడా జలసీ అవ్వలేదు. అలాగే మన పెళ్ళయ్యాక ఆదర్శ్ విషయం వాళ్ళ ఇంట్లో చెప్పిన తర్వాత వాళ్ళ నాన్న వద్దు అన్నప్పుడు ఆర్వి కూడా అర్జున్ లాంటి ఫ్యామిలీ పర్సన్ని చేసుకుంది అని మోహన్ అంకుల్ ఎన్ని చెప్పినా కూడా వినకుండా తను సూసైడ్ చేసుకోవడం, మొదటిసారి అలా రియాక్ట్ అవ్వడం చూసి అంకుల్ కూడా షాక్ అయ్యారు. అందుకే నాకు నమ్మకం ఉంది అని అంటుంది. నడుము పట్టి అతని వైపు తిప్పుకొని ఆమె కళ్ళలోకి చూస్తూ I love you అని చెప్తాడు. నీ వల్లే ఫస్ట్ నైట్ రూమ్ కూడా డెకరేట్ చేయలేదు, వాళ్ళకి అసలు కనపడను కూడా లేదు మనం అని చెప్తూ ఆమె లేవబోతుంటే ఆమెను పట్టుకొని మీదకి లాక్కొని ఏమీ నష్టం లేదులే, వాళ్ళ ఫస్ట్ నైట్కి వాళ్ళుంటే చాలు, నువ్వు నా దగ్గర ఉండు చాలు అని ఆమె బుగ్గని పెదవులతో పట్టుకుంటాడు. వదులు బావా అని క్యూట్గా అంటే ఆమెను చూస్తూ ఇలా పిలిస్తే ఏదేదో చేయాలనిపిస్తుందే నాకు అంటాడు. ఏదేదో అంటే ఇప్పటిదాకా జరిగింది, ఇకపైన జరిగేది అని అంటూ ఆమెను బెడ్ మీద వేసి దుప్పట్లో దూరుతాడు అర్జున్. ఏం చేస్తున్నావు అర్జున్, ఈరోజు ఫస్ట్ నైట్ వాళ్ళది మనది కాదు, మనదే అనుకునేలా ఉంది ఇక్కడ అని ఆమె ఏదో అనబోతే పెదవులతో నోరు మూసేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాడు. లాస్య పాల గ్లాస్తో లోపలికి వస్తే నీ అన్నలాంటి వాడెవడు ఉండడే చూడు, నా ఫస్ట్ నైట్ని నాతోనే డెకరేట్ చేయించాడు, చేస్తే ఏమైంది, రాగానే మా అన్న మీద కంప్లైంట్ ఇస్తున్నావు, ఆల్రెడీ అయిపోయినప్పుడు ఈ డెకరేషన్ కోసం ఎందుకు ఆగలేదు అప్పుడు అని అంటుంది. అది అప్పుడు ఎక్కడ నువ్వు దక్కవు అని మాత్రం అంటే అయితే ఇప్పుడు ప్రేమ లేదా అంటుంది. ఎందుకు లేదు ఉంది అంటే మరి ఈ సోదంతా ఎందుకు అని అంటుంది లాస్య. ఏంటి సోదినా నాది అని ఆమెను ఎత్తుకొని బెడ్ మీద వేసి ఆమె చేతుల్లో పాలు తీసుకొని అతనే మొత్తం తాగేసి ఆమె పక్కన బెడ్ మీద చేరుతాడు. అయ్యో లైట్ అని అరుస్తున్న లాస్య మాటలకి రేపొద్దున దాకా దాంతో పని లేదు నీకు, లైట్ లేదు ఏం లేదని ఆమె పెదవులు అందుకొని ఆమె ముందు అతను నెట్టేసినా మళ్ళీ వెంటనే అతనికి అనుగుణంగా మారుతుంది. ఆ రాత్రి ఇద్దరు జంటలకు మధురంగా మారిపోతుంది. ఒకరు కొత్త జీవితానికి ఊపిరిపోస్తే మరొకరు పాత జీవితాన్ని వదులుకోకుండా ఉండాలని తీపి బాసలు చేసుకుంటున్నారు. నెక్స్ట్ డే లాస్య శరత్తో పాటు ఆర్వి అర్జున్లు కూడా లేటుగానే లేస్తారు. ముందు లేచిన శరత్ లాస్య నిద్రలేపి, ఏ మొద్దు, ఫస్ట్ నైట్ మనకు జరిగితే నైట్ మీ అన్న వాళ్ళ రూమ్లో సౌండ్స్ వచ్చాయేంటి అంటాడు. అబ్బా నైట్ అంతా నిద్ర లేకుండా చేసి ఈ కంప్లైంట్స్ ఏంటి, అంత డౌట్గా ఉంటే నువ్వే వెళ్ళి అడుగు, సౌండ్ మీనింగ్ ఏంటో కూడా చెప్తాడు మా అన్న అంటుంది. సరిపోయారు ఇద్దరికిద్దరే అని ఆమె పక్కకు చేరి ఆమెని కదిలిస్తూ ఉంటాడు అర్జున్. అర్జున్ కళ్ళు తెరు అని అంటే ఏంటి నీ లొల్లి అని అంటే చూడు డ్రెస్ మీద పడుకున్నావు ఎలా లేవాలి అంటుంది. లేవద్దు అని కదా డార్లింగ్ అర్థం అని అంటూ ఆమె పెదవిని లాగుతూ చెప్తాడు అర్జున్. లే బుద్ధి లేకుండా నైట్ అంతా ఆడుకుంది కాకుండా మళ్ళీ ఇదొగ్గోల నాకు అని అంటుంటే ఆడుకున్నాను కాబట్టే నీకు రెస్ట్ ఇవ్వాలి అని అనుకుంటున్నాను అని ఆమెని దగ్గరికి లాక్కుని పగిలిన ఆమె పెదవి ఎర్రగా మారితే ఇదెప్పుడు ఇలా అయ్యింది అని చూస్తూ ఉంటాడు ఆ పెదవిని. ఎప్పుడో నాకు మాత్రం ఏం తెలుసు, తమరి నిర్వాకం ఒంటి నిండా ఉన్నాయంటే అవునా చూడని అని దుప్పట్లోకి దూరుతాడు అర్జున్. అతన్ని ఆపి తమరు లోపలికి వెళ్తే నేను ఇంకో గంట అయినా బయటికి వెళ్ళలేను అంటే వెళ్ళకు, దుప్పటి నుంచి బయటికి లాగుతుంది ఆర్వి. ఇంకో గంట దాకా నిన్ను ఎలాగూ బయటకు పంపనులే కానీ పడుకొని ఆమె చెంప మీద తడుతూ ఉంటే అతన్ని చూస్తూ కళ్ళు మూసుకుంటుందామె. అలా చిటికలో నిద్రపోతుంది. ఒక గంట అనుకున్నామే మెలకువ రాక రెండు గంటలకు లేస్తుంది. లేచేసరికి ఆమెనే చూస్తున్న అర్జున్ కనిపిస్తే ఏంటి ఇంత లేటుగా లేచానని అడుగుతుంది కళ్ళు నలుపుతూ. గంట ఏం కాదులే కానీ నేను ఫ్రెష్ అప్ చేయించనా అంటే వద్దు అని తల అడ్డంగా ఊపుతుంది. ఏం ఎందుకు వద్దని అర్జున్ అడిగితే అందుకేనా అంత బాత్రూమ్ కట్టించుకున్నావు అని అంటుంది. అవును అని ఆమెను తీసుకుని వాష్రూమ్లోకి వెళ్తాడు. అక్కడే ఉన్న బాత్ టబ్లో ఆమెను వేసి అతను దిగుతాడు. మరి ఇంత రొమాన్స్ అయితే నేను తట్టుకోలేను అంటుంది. ఎంత రొమాన్స్ ఉన్నా తప్పదు భరించాల్సిందే అని ఆమెని చుట్టుకొని ఇద్దరూ సరిగంగా స్నానాలు చేసి బయటకు వస్తారు. అలా ఒక టూ డేస్ గడుస్తాయి. ఆదర్శ్కి కాల్ చేస్తూనే ఉంటుంది వితిక. తను లిఫ్ట్ చేయడు. ఆదర్శ్ మీద వితికకి చెప్పలేనంత కోపంగా వస్తుంది, పిచ్చ కోపంగా ఉంటుంది. అర్జున్ని ఒప్పించి ఎలాగోలా వితిక దగ్గరికి తీసుకొని వస్తుంది ఆర్వి. ఇష్టం లేకుండానే అర్జున్ వెళ్తాడు వితిక దగ్గరికి. ఆర్వి బయటే ఉండి ఏం కాదు వెళ్ళంటుంది. లోపలికి వెళ్ళిన అర్జున్ వితికతో నార్మల్గానే మాట్లాడుతూ ఉంటాడు. అప్పటికే రింగ్ అయినా కాల్ లిఫ్ట్ చేయని ఆదర్శ్ మీద పీకల లోతున కోపంలో ఉన్న వితిక అర్జున్తో సరిగ్గా మాట్లాడదు. వితిక నీకేమైందని అర్జున్ అడుగుతుంటే అరే ఆదర్శ్ కాల్ లిఫ్ట్ చేయడం లేదని చెప్తుంది. అబ్బా నువ్వు వద్దని వదిలేశాక వాడు లిఫ్ట్ చేస్తే ఏం చేయకపోతే ఏంటి, వదిలే వితిక అని ఆమె పక్కన కూర్చొని నీకు ఎలా ఉంది హెల్త్ అని అడుగుతాడు. ఆమెలో ఏదో తెలియని భయం, అయిష్టం. ఆదర్శ్ పెట్టిన ముద్దు గుర్తొచ్చింది ఎందుకో. అర్జున్ గుండెల మీద చెయ్యి వేసి నెట్టేసి మళ్ళీ ఆదర్శ్ ఎందుకు కాల్ లిఫ్ట్ చేయడం లేదు అర్జున్ అని అతన్ని తిరిగి అడుగుతుంది.
ఒక్కసారి నీ ఫోన్తో కాల్ చేయనగానే తర్వాత చేయొచ్చులే అంటే ఆమె లాక్కుని కాల్ చేస్తుంది. ఆదర్శ్ కాల్ లిఫ్ట్ చేసి ఏంటి అర్జున్ అనే లోపే ఆ ఫోన్ లాక్కొని ఎందుకు నా కాల్ తప్ప అందరినీ లిఫ్ట్ చేస్తున్నావు నువ్వు అని అంటే అటు నుండి ఏదో పెద్ద సౌండ్ వస్తుంది. అర్జున్ ఇంకా వితిక కంగారుగా ఆదర్శ్ అని అరుస్తారు. అవతల నుండి మాటలేం వినపడవు. ఇద్దరూ కంగారుగా ఆదర్శ్ అని పిలుస్తూ ఉంటే బయట ఉన్న ఆర్వి కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమైంది అని అంటే జరిగిందంతా చెప్తారు. అరే మళ్ళీ కాల్ చేయండి, ఏదో అయ్యింది, లిఫ్ట్ చేస్తాడేమో అని అంటే ఆర్వి అదే నెంబర్కి కాల్ చేసి ఎవరో లిఫ్ట్ చేసి ఇలా యాక్సిడెంట్ అయింది, దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నామని అడ్రస్ చెప్పి కట్ చేస్తారు. పరుగున అందరూ కలిసి అక్కడికి వెళ్తారు. వితిక ఎందుకు కంగారు అని ఆర్వి వెళ్తుంది. నువ్వు ఎందుకురా మనం ఇంటికి వెళ్దామంటే ఆదర్శ్కి ఇలా ఉంటే ఎలా వస్తానురా అని కోపంగా చెప్తుంది. లేదు రావాలి నేను కావాలంటే అని అనగానే రాను రాను నాకెవరు వద్దు, నాకు నా ఆదర్శనే కావాలంటుంది పెద్దగా. అది విని అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. వితిక లోపలికి వెళ్ళబోతే అందరూ ఆపేస్తారు. డ్రెస్సింగ్ అయ్యాక వెళ్దు గాని అని అంటారు. ఆమె ఏడుస్తూనే ఉంటుంది. ఏమీ కాదు వితిక అని ఓదారుస్తుంది ఆర్వి. డాక్టర్ బయటకు వచ్చి నో ప్రాబ్లం, తనకి తగిలింది చిన్న గాయాలే, వెళ్ళి చూడండి అని అంటారు. వితిక పరుగున లోపలికి వెళ్తుంది. చెప్పాను కదా వితిక మనసులో ఉంది ఆదర్శని అని అంటుంది ఆర్వి. అలా అనగానే మోహన్ గారు ఆమె తల నిమిరి వెళ్ళి చూద్దామా అంటే ఏమైందని చూడటం అంతా నాటకమే కదా, ఆదర్శ్కి ఏమీ కాలేదు, యాక్షనే, నేను వేసిన ప్లాన్ ఇది అని అంటుంది ఆర్వి. ఏంటి అని ఆశ్చర్యంగా చూస్తారు ఇద్దరూ కూడా. లోపలికి వెళ్ళిన వితిక ఆదర్శ్ని చూసి గట్టిగా హగ్ చేసుకుంటుంది. కథ ఇంకా ఉంది. మరి వితిక ఇప్పటికైనా తన మనసు ఎవరు ఉన్నారో కన్ఫ్యూజన్ లేకుండా తెలుసుకుంటుందా? ఆదర్శ్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందా? మరి ఆర్వి అర్జున్ల మధ్య వితిక అనే ఈ అడ్డు కూడా తొలగిపోతుందా లేదా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.